హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి నోరూరించే టమాటా నిల్వ పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే మీకు తెలియకుండానే కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఓన్లీ రైస్లోకే కాకుండా బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి వాటిలో దేంట్లో అయినా టేస్టీగా ఉంటుంది. ఒక మూడు నెలల పాటు పాడవకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసిన తర్వాత మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా పక్కా కొలతలతో ఈ టమాటా పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను రండి. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కిలో టమోటాలు తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొడిగుడ్డతో ఇలా తుడుచుకోవాలండి. అస్సలు తడి ఉండకూడదు. ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత గంట కానీ రెండు గంటల సేపు కానీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆరబెట్టేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో టమోటాలకు కొలతలు చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకునే పని అయితే దీని ప్రకారంగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. టమాటాలు కూడా మార్కెట్లో బాగా చీప్గా ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు మనం టమాటా నిల్వ పచ్చడి పెట్టుకున్నట్లయితే త్రీ are six months వరకు అలాగే ఉంటుంది. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తినొచ్చు. ఇలా టమాటాలని ఒక రెండు గంటల సేపు ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఎలా అంటే ఒక టమాటాని ఫోర్ కానీ సిక్స్ పీసెస్గా కానీ కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని టమాటాలు ఉడికించుకునేటప్పుడు అడుగు అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుని విత్తనాలు ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మూత తీసేసి పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ కంటెంట్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. టమాటా అండ్ చింతపండు ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో ఒక ఐదు ఆరు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసుకోండి. మీకు గ్రామ్స్లో కాకుండా కప్స్లో మెజర్మెంట్స్ కావాలనుకుంటే పావు కప్పు వరకు ఉప్పు, హాఫ్ కప్పు వరకు కారం వేసుకోండి.
అలాగే వన్ స్పూన్ వరకు ఆవపిండి వేసుకోవాలి. ఈ ఆవపిండి ఎలా చేసుకోవాలి అంటే మెంతులు ఆవాలు దోరగా వేయించుకొని పొడి చేసేసుకోవడమే. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో, సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా హాఫ్ కిలో టమోటాలు తీసుకుని ఉంటే మనం తీసుకున్నవి సరిపోతాయి. కొంచెం అటు ఇటుగా తీసుకున్న వాళ్ళు ఒకసారి టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అదే మీరు కప్స్లో తీసుకోవాలి అంటే ముప్పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పచ్చెనపప్పు, పొట్టు తీసిన వెల్లుల్లి ఒక ఐదారు, అలాగే ఒక ఆరు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా పచ్చడిని వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని ఐదు లేక పది నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే తాలింపు పెట్టుకున్న తర్వాత పచ్చడి వేసేసుకుని అలా కలుపుకుని దించేస్తారు. అలా చేయకూడదండి. ఇలా తాలింపులో వేసుకున్న తర్వాత ఒక ఐదు లేక పది నిమిషాలు కంపల్సరీగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎప్పుడైనా నిల్వ పచ్చడి పెట్టుకునేటప్పుడు పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ యూజ్ చేసుకోండి. అప్పుడే పచ్చడి పాడవకుండా అండ్ టేస్ట్ మారకుండా అలానే ఉంటుందండి. పచ్చడి నుండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత దీన్ని బయట ఉంచుకున్నట్లయితే త్రీ మంత్స్ వరకు పాడవదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే సిక్స్ మంత్స్ వరకు అలాగే ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి దట్టించుకుని వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనే నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you.